Manchu Manoj Mohan Babu గారి వారసుడుగా ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టాడు, కానీ సక్సెస్ అవ్వలేకపోయాడు. కేవలం మొదటి మూవీ దొంగ దొంగది తర్వాత అతనికి విజయం దక్కలేదు. ఇక రీసెంట్గానే మౌనికాని రెండో పెళ్లి చేసుకున్నప్పటి నుంచి మనోజ్కి ఫ్యామిలీతో గొడవలు మొదలయ్యాయి. నిజానికి గతంలోనే ఉన్న ఈ గొడవలు ఈ పెళ్లితో ఎక్కువయ్యాయనే చెప్పాలి. గత నాలుగైదు రోజులుగా అయితే తన కుటుంబంతో ఫైట్ చేస్తూ ఉన్నాడు మనోజ్. ఎవరి వర్షన్లో వారు చెప్పుకొస్తున్నారు, కానీ నిజంగా న్యాయం ఎవరి పక్క ఉందో తెలియదు. సోషల్ మీడియాలో మాత్రం మనోజ్కి కాస్త మంచి నేమ్ ఉండడంతో ఫ్యామిలీ మొత్తంలో తనకే ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు నెటిజన్స్. మంచు విష్ణు, మోహన్ బాబు ఒక సైడ్, మనోజ్ ఒక్కడే ఒక సైడ్ ఉన్నారు. ఇక తన తల్లి తనకి సపోర్ట్గా నిలుస్తున్నారు. విష్ణు మోహన్ బాబు గారి పెద్ద భార్య కొడుకు, మనోజ్ రెండో భార్య నిర్మలాదేవి గారి కొడుకు అన్న సంగతి తెలిసిందే. అయితే నిర్మలాదేవి గారు ఇప్పటి వరకు కొడుకు మనోజ్కే సపోర్ట్ చేస్తుంది అనుకున్నారు, కానీ ఈరోజు నిర్మలాదేవి గారు బహిరంగంగా ఓ లేఖను పోస్ట్ చేశారు. ఆ పోస్ట్తో అందరూ షాక్ అయ్యారనే చెప్పాలి. మనోజ్కి వ్యతిరేకంగా ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చారు. రీసెంట్గానే అన్న విష్ణు తనని చంపడానికి ట్రై చేశాడు అంటూ మనోజ్ ఆరోపణలు చేశాడు. నిర్మలాదేవి గారి బర్త్డేకి హాజరైన విష్ణు వారి ఇంటి జనరేటర్లో పంచదార కలిపిన డీజిల్ పోశాడంటూ ఓ వీడియో ఫోటోని షేర్ చేసుకున్నాడు. తనని ఇబ్బందులకు గురి చేయడానికి మనుషులతో కలిసి అన్న కుట్ర చేస్తున్నాడంటూ మనోజ్ ఫిర్యాదు చేశాడు. అయితే మనోజ్ ఆరోపణలపై తల్లి నిర్మలాదేవి గారు స్పందిస్తూ పోలీసులకి ఓ లేఖ రాశారు. మనోజ్ చేసిన ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని స్పష్టత ఇచ్చారు. డిసెంబర్ పద్నాలుగున నా బర్త్డే కావడంతో విష్ణు కేక్ తీసుకొని మనోజ్ ఇంటికి వచ్చాడు. నాతో కేక్ కట్ చేయించి బర్త్డే సెలబ్రేట్ చేశాడు. ఆ తర్వాత గదిలోని తన వస్తువులను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంతకు మించి ఏం జరగలేదని, ఇంటిపై చిన్న కొడుకు మనోజ్కి ఎంత హక్కు ఉంటుందో పెద్ద కొడుకు విష్ణుకు కూడా అలాంటి హక్కే ఉంటుందంటూ నిర్మలాదేవి గారు ఓ లేఖలో రాసుకురావడంతో ఈ లేఖ బయటకు వచ్చిన తర్వాత మనోజ్ ఇమేజ్ పూర్తిగా డ్యామేజ్ అయింది. ఇన్నాళ్ళు మనోజ్ ఒక్కడే మంచు ఫ్యామిలీలో మంచివాడు అనుకొని చాలామంది మనోజ్కే సపోర్ట్ చేశారు. కానీ కన్న తల్లే మనోజ్కి వ్యతిరేకంగా ఇలా పోస్ట్ చేయడంతో ఇక చాలామంది నెటిజన్స్ నెగిటివ్గా ట్రోల్ చేస్తూ ఉన్నారు. పూర్తిగా మంచు ఫ్యామిలీ వివాదం ఎటు నుంచి ఎటు వెళుతుందో తెలియడం లేదు. నీ వల్ల ఫ్యామిలీ పరువు అంతా బజార్న పడింది. ఇలాగా ఫ్యామిలీలో జరిగిన ఇష్యూస్ని బయటకు తీసుకువస్తారా, ఇంత అవాస్తవాలు చెప్తారా అంటూ మనోజ్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు.